నమస్తే, welcome to Focus. Vote on account బడ్జెట్లో మెరుపులు లేవు, వాతలు లేవు. మోడీ హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రస్తావించిన Nirmala Sitharaman గంటలోపే తన బడ్జెట్ ప్రసంగాన్ని ముగించారు. ఎన్నికల ముందు బడ్జెట్ అని ప్రత్యేకంగా తాయిలాలు ప్రకటించలేదు. దీని ద్వారా ఎన్నికల్లో గెలుపు కోసం స్పెషల్ ఆఫర్స్ ప్రకటించాల్సిన అవసరం లేదని మోడీ సర్కార్ భావిస్తోంది.
ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ఈసారి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు ఆర్థిక మంత్రి Nirmala Sitharaman. మోదీ హయాంలో దేశం సాధించిన ప్రగతిని బడ్జెట్ ప్రసంగంలో ప్రస్తావించారు Nirmala Sitharaman. దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతోందని, ప్రజల ఆదాయం పెరిగిందన్నారు. గత ప్రభుత్వ బడ్జెట్లకు ఈ ప్రభుత్వ బడ్జెట్ ని పోలుస్తూ ప్రసంగించారు. నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టారు Nirmala Sitharaman. ఇందులో అత్యధికంగా రక్షణ రంగానికి ఆరు పాయింట్ రెండు లక్షల కోట్లు, ఆ తర్వాత రవాణా, జాతీయ రహదారులకు రెండు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు, రైల్వే శాఖకు రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్లు కేటాయించారు. ఆహారం, ప్రజా పంపిణీకి రెండు పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్లు, హోంశాఖకు రెండు పాయింట్ సున్నా మూడు లక్షల కోట్లు, గ్రామీణాభివృద్ధికి ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు, రసాయనాలు, ఎరువులకు ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లు, కమ్యూనికేషన్లకు ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షల కోట్లు, వ్యవసాయం, రైతు సంక్షేమానికి ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లు కేటాయించారు. మధ్యతరగతికి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. అర్హులైన వారికి ఇళ్ల కొనుగోలు, సొంతింటి నిర్మాణం కోసం హౌసింగ్ స్కీమ్ తీసుకొస్తున్నట్లు Nirmala Sitharaman తెలిపారు. పీఎం ఆవాస్ యోజన కింద రాబోయే ఐదేళ్లలో రెండు కోట్ల ఇళ్ల నిర్మాణం చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. విద్యుత్ బిల్లుల నుంచి సామాన్య ప్రజలకు విముక్తి కలిగించేలా బడ్జెట్లో కొత్త పథకాన్ని ఆర్థిక మంత్రి ప్రస్తావించారు. దేశవ్యాప్తంగా కోటి ఇళ్లకు నెలకు మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు సరికొత్త రూఫ్ టాప్ సోలరైజేషన్ స్కీమ్ ని తీసుకురాబోతున్నట్లు తెలిపారు. ప్రజల సగటు ఆదాయం యాభై శాతం పెరిగిందన్నారు Nirmala Sitharaman. అధిక ఆదాయం కలిగిన వ్యక్తులు, హిందూ అవిభాజ్య కుటుంబాల సర్ఛార్జ్ని తగ్గించారు. ఐదు కోట్లకు మించి ఆదాయం ఉన్న వారికి ముప్పై ఏడు శాతం సర్ఛార్జ్ వర్తిస్తుండగా ఇరవై ఐదు శాతానికి తగ్గించారు. కార్పొరేట్ పన్నుని దేశీయ కంపెనీలకు ముప్పై శాతం నుంచి ఇరవై రెండు శాతానికి, కొన్ని రకాల తయారీ రంగ సంస్థలకు పదిహేను శాతానికి తగ్గించారు. ప్రత్యక్ష పన్నులకు సంబంధించి వివాదాస్పద డిమాండ్ నోటీసులు అందుకున్న వారికి ఊరటనిచ్చారు. దీంతో దాదాపు కోటి మంది లబ్ధి పొందబోతున్నట్లు నిర్మలా తెలిపారు. బడ్జెట్లో మహిళలకు సంబంధించి కొన్ని కీలక ప్రకటనలు చేశారు. అంగన్వాడీ, ఆశా వర్కర్స్ అందరికీ ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఆరోగ్య బీమా కవరేజ్ ని విస్తరించడం, స్వయం ఉపాధిని ప్రోత్సహించే లక్ష్యంతో ప్రవేశపెట్టిన లక్షపతి దీదీ పథకం లక్ష్యాన్ని పెంచడం వంటివి ఉన్నాయి. పదేళ్లలో ఉన్నత విద్యలో మహిళల నమోదు ఇరవై ఎనిమిది శాతం పెరిగిందని, ఇది ప్రపంచంలోనే అత్యధికమన్నారు.
ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద దేశంలో నాలుగు కోట్ల మంది రైతులకు పంటల బీమా అందించామన్నారు నిర్మల సీతారామన్. ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన ద్వారా ముప్పై ఎనిమిది లక్షల మంది అన్నదాతలకు ప్రయోజనం కలిగిందని, పది లక్షల మందికి ఉపాధి లభించిందన్నారు. పీఎం ముద్రా యోజన కింద నలభై మూడు కోట్ల మందికి ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు రుణాలిచ్చినట్లు ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ తెలిపారు. కరోనా నేపథ్యంలో భారీగా కుదేలైన చిన్న పరిశ్రమలని ఆదుకోవడం కోసం లక్ష్యాలను మించి అదనంగా రెండు లక్షల కోట్ల రూపాయల వరకు రుణాలు ఇచ్చినట్లు చెప్పారు.
ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో రైల్వే శాఖకు రెండున్నర లక్షల కోట్లు కేటాయించారు. సరుకు రవాణా కారిడార్లకు అధిక ప్రాధాన్యం కొనసాగించారు. ఏపీలో రైల్వేల కోసం తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు, తెలంగాణకు ఐదు వేల డెబ్బై ఒక్క కోట్లు కేటాయించినట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు.
స్వల్పకాలిక బడ్జెట్లో కొత్త రైల్వే ప్రాజెక్టుల కన్నా ఉన్న వాటిలో సదుపాయాలు మెరుగుపరిచేందుకే కేంద్రం అడుగులు వేసింది. ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించేందుకు నలభై వేల సాధారణ బోగీలను వందే భారత్ ప్రమాణాలకు అనుగుణంగా మార్చనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ తెలిపారు. మూడు ప్రధాన ఆర్థిక కారిడార్లుగా అభివృద్ధి చేయనున్నారు. ఇంధన, ఖనిజాలు, సిమెంట్ కారిడార్, నౌకా అనుసంధాన కారిడార్, ట్రాఫిక్ డెన్సిటీ కారిడార్లుగా విభజించారు. వీటిని ప్రధాని గతిశక్తి పథకం కింద అనుసంధానం చేయనున్నారు. త్వరలో వందే భారత్ స్లీపర్ కోచ్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. బడ్జెట్ తర్వాత మాట్లాడిన రైల్వే మంత్రి విశాఖపట్నం రైల్వే జోన్ ఏర్పాటుకు ఏపీ ప్రభుత్వం భూమిని కేటాయించలేదన్నారు. జోన్ ఏర్పాటుకు డీపీఆర్ సిద్ధమైందని, భూమిస్తే పనులు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నట్టు చెప్పారు. ప్రస్తుత బడ్జెట్లో ఏపీకి తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించామన్నారు. ఏపీలో ఏడాదికి రెండు వందల నలభై కిలోమీటర్ల మేర కొత్త ట్రాక్ పనులు జరుగుతున్నాయని, తొంభై ఎనిమిది శాతం లైన్ల విద్యుదీకరణ పనులు పూర్తయ్యాయన్నారు.
As you are aware, in two thousand nine to two thousand fourteen period, the average allocation used to be eight hundred eighty-six crore. Now, the budget allocation is nine thousand one hundred thirty-eight crore only for Andhra Pradesh, ten times the allocation of that period. ten times. nine to fourteen, the tracks which were getting constructed was of the order of seventy kilometers per year. Now it is two hundred forty-six kilometers. That is the change which has happened. Huge, uh, progress. Electrification of Andhra Pradesh is almost completed now. ninety-seven percent of the tracks are electrified.
తెలంగాణలో రైల్వేల కోసం ఐదు వేల డెబ్బై ఒక్క కోట్లు కేటాయించినట్లు అశ్విని వైష్ణవ్ చెప్పారు. తెలంగాణలో వంద శాతం విద్యుదీకరణ పనులు పూర్తయ్యాయన్నారు. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ పనులు జరుగుతున్నట్లు చెప్పారు.
బడ్జెట్లో ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులు ప్రకటిస్తారని ఆశించిన ఉద్యోగులకు నిరాశ మిగిలింది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఆదాయ పన్ను విధానం యథాతథంగా ఉంటుందని ప్రకటించారు Nirmala Sitharaman. కొత్త పన్ను విధానం ఎంచుకున్న వారికి ఏడు లక్షల వరకు పన్ను ఉండదని చెప్పడం ఒక్కటే ఊరట కలిగించే అంశం.
ముందొచ్చిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కావడంతో ఇందులో ఉద్యోగులకు వరాలు ప్రకటిస్తారని అంతా ఊహించారు. అయితే Nirmala Sitharaman మాత్రం పెద్దగా ఊరట కల్పించలేదు. ఆదాయ పన్ను కొత్త విధానం అనుసరించే వారికి ఏడు లక్షల వరకు ఎటువంటి పన్ను ఉండదని స్పష్టం చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లు ఫైల్ చేసిన తర్వాత ట్యాక్స్ పేయర్లకు మిగిలిన డబ్బులు తిరిగిచ్చే సమయాన్ని తాము తగ్గించామన్నారు Nirmala Sitharaman. రెండు వేల పదమూడు పద్నాలుగులో ఇది సగటున తొంభై మూడు రోజులుండగా ప్రస్తుతం దానిని పది రోజులకు తీసుకురాగలిగామన్నారు.
Under the new tax scheme, there is now no tax liability for taxpayers with income up to seven lakh rupees, up from two point two lakh rupees in the financial year two thousand thirteen fourteen. The threshold for presumptive taxation for retail businesses was increased from two crores to three crores. Similarly, the threshold for professionals eligible for presumptive taxation was increased from fifty lakh rupees to seventy-five lakh rupees. Also, corporate tax rate was decreased from thirty percent to twenty-two percent for existing domestic companies and to fifteen percent for certain new manufacturing companies. Honorable Speaker, sir, in the last five years, our focus has been to improve taxpayer services.
Income tax ఫైలింగ్తో కొత్త పన్ను విధానం ఎంచుకునేలా కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. అందులో భాగంగానే ఇప్పుడు ఏడు లక్షల వరకు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని ప్రకటించింది. పాత పన్ను విధానం ఎంచుకునే వారికి ఎలాంటి ఊరట ప్రకటించలేదు. వివిధ సెక్షన్ల కింద మినహాయింపులు పొందే వెసులుబాటు పాత పన్ను విధానంలో ఉంది. అదే కొత్త విధానంలో ఈ మినహాయింపులు వర్తించవు. పన్ను చెల్లింపుదారులు కొత్త పన్ను లేదా పాత పన్ను విధానంలో ఏదో ఒక దానిని ఎంచుకునే వీలుంది. పన్ను రిటర్న్లు దాఖలు చేసేటప్పుడు వెబ్సైట్లో కొత్త పన్ను విధానమే డిఫాల్ట్గా ఉంటుంది. పాత పన్ను విధానంలో యాభై వేల రూపాయలు స్టాండర్డ్ డిడక్షన్ను అనుమతించేవారు. కొత్త పన్ను విధానాన్ని ఎంచుకున్న వారికి ఈ మినహాయింపు వర్తించనుంది.